నమస్తే, YM6 news కి స్వాగతం.
లక్ష_డప్పులు_వేల_గొంతుకలకు దళిత_జర్నలిస్ట్_ఫోరం సంపూర్ణ మద్దతు. అన్నదమ్ముల వలె ఎవరి వాటా వారు పంచుకుందాం. ఎస్సీల కంటే కేవలం మాదిగా మాలలు మాత్రమే కాదు, ఎస్సీలంటే 59 కులాలు. ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్ అని సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పును ప్రతి ఒక్కరూ స్వాగతించాలని దళిత_జర్నలిస్ట్_ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మీసాల ఎల్లేష్, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు దొమ్మాటి శివకుమార్లు తెలిపారు. లక్ష_డప్పులు_వేల_గొంతుకల సమావేశానికి దళిత_జర్నలిస్ట్_ఫోరం సంపూర్ణంగా మద్దతిస్తుందని ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు కాశపోగు జాన్ ఆదేశాల మేరకు బోయినపల్లిలోని ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా దళిత_జర్నలిస్ట్_ఫోరం రాష్ట్ర సీనియర్ జర్నలిస్టు వార్తా రాములు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీల కంటే కేవలం మాదిగా మాలలు మాత్రమే కాదు అని, ఎస్సీలంటే 59 కులాలు అను అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఎవరి వాటా వారు పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఫిబ్రవరి 7న ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తలపెట్టిన లక్ష_డప్పులు_వేల_గొంతుకల కార్యక్రమానికి దళిత_జర్నలిస్ట్_ఫోరం సంపూర్ణంగా మద్దతిస్తుందని, ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఎస్సీ వర్గీకరణ సాధించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దళిత_జర్నలిస్ట్_ఫోరం గ్రేటర్ హైదరాబాద్ గౌరవ అధ్యక్షులు బాబురావు, గ్రేటర్ హైదరాబాద్ కార్యదర్శులు సాగర్, రఘు, రాజు, కార్యవర్గ సభ్యులు మూర్తి, జగదీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష_డప్పులు_1000 గొంతుల కార్యక్రమానికి దళిత_జర్నలిస్ట్_ఫోరం తరపున సంపూర్ణంగా మద్దతిస్తున్నట్లు దళిత_జర్నలిస్ట్_ఫోరం జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు కాశపోగు జానన్న గారి ఆదేశాల మేరకు మందకృష్ణ మాదిగ గారి 30 సంవత్సరాల వర్గీకరణకు సంపూర్ణంగా మద్దతిస్తున్నట్లు లక్ష_డప్పులు_1000 గొంతుల కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఇంటి నుంచి ఒక డప్పు తీసుకురావాలని ఒక నినాదంతో మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా దళిత_జర్నలిస్ట్_ఫోరం నుండి కూడా గ్రేటర్ హైదరాబాద్ కమిటీ తరఫున సంపూర్ణంగా మేము కూడా మద్దతు ఇస్తున్నట్టు ఈరోజు తెలియజేస్తా ఉన్నాము. ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్. ఎస్సీలు అంటే ఒక మాదిగ మాలలు మాత్రమే కాదు, 59 కులాలు ఉన్నవి. అందరికి సమానమైన న్యాయం జరగాలంటే ఎస్సీ వర్గీకరణతో సాధ్యమని గత 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చివరి దశకు చేరింది. ఓ మాలలారా, అందరూ అన్నదమ్ములకు కలిసి ఉండి వర్గీకరణ పాలన పంచుకుందాం. ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే వాళ్ళ వాటా వాళ్ళు పంచుకుంటున్నప్పుడు 59 కులాలు ఉన్న ఎస్సీలలో ఒకరు మాల మాదిగలు మాత్రమే పంచుకుంటే 59, 57 కులాల వాళ్ళకు అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ రాజ్యాధికారం వైపు వెళ్లాల్సిందిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ లక్ష_డప్పులు_1000 గొంతుల కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాల్సిందిగా మాదిగ ఉపకులాలు మాలలు కూడా కలిసి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ.
జై మాదిగా. దళిత_జర్నలిస్ట్_ఫోరం తరఫున మరి ఫిబ్రవరి 7వ తారీఖున జరగబోయే లక్ష_డప్పులు_1000 గొంతుల కార్యక్రమానికి మా దళిత_జర్నలిస్ట్_ఫోరం తరఫున మా జాతీయ అధ్యక్షులు కాశీబాబు జాను గారి ఆదేశాల మేరకు ఈరోజు బోయిన్పల్లి చౌరస్తాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కనుక మాల మాదిగలు ఉపకులాలు అందరూ కలిసి ఈ యొక్క లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఎవరు వాటా వాళ్ళు పంచుకోవడానికి అందరం అన్నదమ్ముల్లాగా ఉండి మన కుటుంబ సభ్యుల్లాగా వాటాలు పంచుకొని అందరం సంతోషంగా ఉండాలని ఈరోజు మేము కోరుకుంటున్నాము. జై మాదిగా.